ఈరోజు మనం అసలు ఒక ఇల్లు కొంటే లేదు స్థలం తీసుకుంటే అది ఎన్ని డిగ్రీలు ఉంటే మనకు మంచిది అనేది తెలుసుకుందాం. ఒక స్థలానికి సంబంధించి మనం ఏదైనా తీసుకునేటప్పుడు ఎట్లా అనేది ఒకసారి కంపేర్ చేస్తే అసలు ఎన్ని డిగ్రీస్ ఉంటే తీసుకోవాలి, అసలు ఎన్ని డిగ్రీస్ ఉంటే మనకు మంచిది అనేది ఒక క్లారిటీ వస్తే బెస్ట్ కదా. ముఖ్యంగా మీకు ఒక అది ఆల్రెడీ నేను మీకు ఒక గత వీడియోలలో ఉంది, అయితే మీకు ఒక క్లారిఫికేషన్ అనేది ఇస్తున్నాను. ఒక ఫేసింగ్ సంబంధించి ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి నైంటీ డిగ్రీస్ అనేది చాలా పర్ఫెక్ట్. అలాగే నార్త్ జీరో డిగ్రీస్ అనేది చాలా పర్ఫెక్ట్. ఇక్కడ మనం ఇక గమనిస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఏదైతే మార్కెట్ ల్యాండ్ వాల్యూ ఏదైనా చూస్తే ఎట్టి పరిస్థితుల్లో మనకు నైంటీ డిగ్రీస్కి సంబంధించిన ప్లాట్స్ అనేది ఎక్కడా దొరకడం లేదు. సో మనం ఇక్కడ నైంటీ డిగ్రీస్ కాకుండా ఎన్ని డిగ్రీస్ ఉంటే మన ఇల్లు మంచిది, ఎన్ని డిగ్రీస్ ఉంటే స్థలం మంచిది అనేది మనం కంపేర్ చేయొచ్చు. అయితే నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే, నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ అంటే eighty five, eighty, seventy, seventy, seventy five ఇట్లా ఈ విధంగా ఉంటే ఇది తూర్పు ఫేసింగ్ సంబంధించినంత వరకు మనం తీసుకోవచ్చు. మీరు గమనించండి. అలాగే నైంటీ కంటే ఎబో ఉంటే మాత్రం ఈస్ట్ ఫేసింగ్ సంబంధించింది ఎట్టి పరిస్థితుల్లో అవాయిడ్ చేయడం చాలా ఉత్తమం, చాలా బెటర్. అలాగే నార్త్ కూడా నార్త్ ప్లస్ అదే నా అంటే ప్లస్ టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ ఈ విధంగా ఉంటే నార్త్ ఫేసింగ్ కూడా నెంబర్ వన్. ఈ విధంగా చూసి డిగ్రీస్కి సంబంధించి మనము ఎన్ని డిగ్రీస్ ఉంది తీసుకోవచ్చా లేదా అనేది ఇవన్నీ కంపేర్ చేసుకొని తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఏది తీసుకోవచ్చు అన్నప్పుడు ఆ దాని డిగ్రీస్ అనేది మనకు ఎగ్జాక్ట్లీ తెలుసుకున్న తర్వాత తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. నేను ఇంకా అంటే మీకు క్లియర్గా ఒక పాయింట్ తోటి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే ఈస్ట్ ఫేసింగ్ ఎన్ని డిగ్రీలు ఉంటే మంచిది అనేది చాలా వరకు అడుగుతున్నారు. మెయిన్గా నైంటీ డిగ్రీస్ కంటే తక్కువ ఉంటే తూర్పు ఫేసింగ్ సంబంధించి ప్లాట్ అనేది తీసుకోవచ్చు. నైంటీ డిగ్రీస్ కంటే ఎక్స్ట్రా ఉంటే, అంటే ఎక్కువ ఉంటే తీసుకోకపోవడమే చాలా ఉత్తమం. ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు దీనికి సంబంధించిన డౌట్ ఏమన్నా ఉంటే నాకు వాట్సాప్లో కానీ, లేదు అంటే మన దీంట్లోనే కామెంట్ రూపంలో మనకు తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో కానీ, లేదు అంటే క్లారిఫికేషన్ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేసి ఇంకా పది మందికి చెప్తారు అని నేను భావిస్తున్నాను. ఇంకా పది మంది ఈ విషయం తెలుసుకుంటే అసలు ఏది కొనొచ్చు ఏది అనేది మీరు వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అవుతుంది. నేను మీ సంతోష్ కుమార్. Thank you.